కళ్యాణ్ ఎందుకు రాముని పదే పదే టార్గెట్ చేస్తున్నాడు? కళ్యాణ్కి హౌస్లో అందరూ సమర్థులు, రాము ఒక్కడే సమర్థుడు కాదా? ఎందుకు నామినేట్ చేస్తున్నాడు? ఎందుకు అంటే లాస్ట్ నామినేషన్స్లో తనూజ ప్రవోక్ చేసి చేసి ఎక్స్ప్లెయిన్ చేసి ఇన్ఫ్లుయెన్స్ చేసి డైరెక్ట్ నామినేట్ చేసింది. ఎందుకు వైల్డ్ కార్డ్స్ అంతా కూడా రాముని సేవ్ చేశారు, చేసినా కూడా. నెక్స్ట్ టైం వచ్చేసరికి తనూజ ప్రతిసారి రాముని ఏదో ఒకటి నోరు పారేసుకోవటం. అంతకుముందు ఫ్లోరా ఉన్నప్పుడు కూడా షుగర్ ఇష్యూ వచ్చినప్పుడు కూడా ఇమాన్యుయల్ మంచిగా చెప్పాడు, ఎందుకమ్మా ఏ ఎవరు ఫ్రస్ట్రేషన్ రాము మీదకి తీస్తావు, వాడు చెప్పేది కూడా వినవు ఎందుకు అని కూడా ఇమాన్యుయల్ తనూజాని క్వశ్చన్ చేశాడు. అంటే ఆమెను ఎవ్వరూ హౌస్లో క్వశ్చన్ చేయకూడదు, ఆమె డిక్టేటర్. ఎందుకు? బిగ్ బాస్ ముద్దు బిడ్డలనా? ఎందుకంటే ఓపెన్గా అంతమంది చాలామంది లైవ్ చూడకపోయినా టాస్కులు చూడకపోయినా వీకెండ్స్ చాలా వరకు చూస్తారు. అలా వీకెండ్స్ చూసే క్రమంలో ఏం చేశారు, ఆ టాస్క్ పెట్టారు. ఎవరిని? మాధురిని సంచాలకుగా పెట్టారు. ఎందుకు? తనూజాకి ఫేవరిజం చేయడానికి. మేబీ నాకు ఒక చిన్న డౌట్ కూడా వస్తుందండి. తనూజాని యాక్టివిటీ రూమ్కి తనూజాని పవన్ని పిలిచారు. ఫస్ట్ కన్ఫెషన్ రూమ్ అన్నారు, తర్వాత యాక్టివిటీ రూమ్కి రమ్మన్నారు. యాక్టివిటీ రూమ్లో ఇద్దరిని బయటికి పంపించి నలుగురిని రావచ్చు కదా. అక్కడ టాస్క్ పెట్టేటప్పుడు ఆమెను ఒక్కదాన్ని ఎందుకు హౌస్లో ఉంచారు, యాక్టివిటీ రూమ్లో ఉంచారు? అది కరెక్ట్ కాదు కదా. సరే, ఆమెను యాక్టివిటీ రూమ్లో ఉంచి వెంటనే పంపారు అనుకుందాము. ఆమె గేమ్ కోసము వీళ్ళు చెప్పినట్టు చాలా కరెక్ట్గా ఆడుతుంది కదా, ఎఫర్ట్స్ పెడుతుంది, చాలా ఏంటి అదే ఆదుర్దా పడుతుంది, చాలా ఎఫెక్టివ్గా ఆడుతుంది కదా. అలాంటి ఆమెని టాస్క్కి సంబంధించిన ప్లేస్లో మిగతా కంటెంట్స్ కంటే ముందు ఎందుకు పంపారు? పంపారు సరే. తర్వాత అందరూ చూస్తున్నారు, ఓ బిగ్గెస్ట్ రియాలిటీ షో అని హోస్ట్ గారు చెప్పడం అనేది కూడా జరుగుతుంది. అలా బిగ్గెస్ట్ రియాలిటీ షోలో అందరూ చూస్తుండగా తనూజ ఆ టాస్క్లో సెట్ చేయడంలో ఆ ఎంబ్లం మిస్టేక్ చేసింది. అది ఎందుకు అడగలేదు? నెక్స్ట్ పాయింట్, అసలు మాధురి గారిని సంచాలకుగా ఎందుకు పెట్టారు? పెట్టినప్పుడు ఆమె జడ్జిమెంట్ అలా ఎందుకు ఇచ్చింది? అది బిగ్ బాస్ ఖండించలేరా? సరే, హౌస్లోకి వచ్చిన తర్వాత విన్నర్గా ఆమె మిస్టేక్ చేసినా ఫౌల్ గేమ్ ఆడినా కూడా తనూజాని విన్నర్గా డిక్లేర్ చేశారు. తర్వాత హౌస్లోకి వచ్చిన తర్వాత పవన్ దాన్ని క్వశ్చన్ చేశారు. అలా పవన్ క్వశ్చన్ చేసినప్పుడు నాగార్జున గారు సంచాలక్ నిర్ణయం అనేది ఫైనల్ డెసిషన్ అని అన్నారు. అంటే బిగ్ బాస్లో సంచాలక్ నిర్ణయం ఫైనల్ అన్నప్పుడు ఎలాంటి సంచాలకులను పెట్టాలి అంటే ఒకళ్ళకొకళ్ళు బాండింగ్ పెట్టుకుని ఒకళ్ళకొకళ్ళు కమిట్మెంట్ ఇచ్చుకుని వాళ్ళు సంచాలకులుగా ఉండేసి వాళ్ళకి ఫేవరిజంగా చేసుకుంటే ఇక బిగ్ బాస్ షో ఎందుకండి? ఎవరి